ఈ జనవరి పద్దెనిమిదిన ఎన్టీఆర్ ట్రస్ట్ వారు లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్ ఆర్గనైజ్ చేస్తున్నారండి దాంట్లో పాల్గొని రక్తదానం చేసి ఆ మహనీయునికి నివాళులు జరిపిద్దాం రక్తదానం మహాదానం జనవరి పద్దెనిమిదవ తేదీన ఎన్టీఆర్ వర్ధంతి నాడు లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్ లో రక్తదానం చేసి తెలుగువారి సేవా స్ఫూర్తిని చాటుదాం డొనేషన్ డ్రైవ్ ఇన్ మెమరీ ఆఫ్ ఆల్ టైమ్ తెలుగు లెజెండ్ జనవరి ఎన్టీ రామారావు గారి వర్ధడి సందర్భంగా లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్ అనే కార్యక్రమంలో పాల్గొని ఆ మహానుభావుడికి అలాగే మనస్ఫూర్తిగా చెప్తున్నానండి గుర్తించుకోండి మీరు ఇస్తుంది బ్లడ్ కాదు జీవితం ఒక్కొక్క రక్తపు బొట్టు పోయే ప్రాణాన్ని కాపాడే ఆయుపట్టు పట్టు రండి జనవరి ఎన్టీఆర్ వర్ధంతి నాడు ల అందరికీ నమస్కారం అన్ని దానాల కంటే రక్తదానం గొప్పది రక్తదానం చేసి ఒక మనిషి జీవితాన్ని కాపాడచ్చు జనవరి పద్దెనిమిది స్వర్గీయ ఎన్టీఆర్ గారి వర్ధంతి ఆ రోజు డ్రైవ్ లో పాల్గొని తెలుగువారి ఔన్నత్యాన్ని తెలుగువారి సేవా ధర్మాన్ని తెలుగువారి సేవా నిరతని చాటి ఎన్టీఆర్ గారి ఆత్మక శాంతికి చేకూర్చాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ బ్రహ్మానందం అన్నిదానాల్లో కంటే రక్తదానం గొప్పది అంటారు జనవరి పద్దెనిమిది నాడు అంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వర్ధంతి రోజున లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్ లో పాల్గొని ఆ మహానీయునికి నివాళులు ఒక్కొక్క రక్త బొట్టు పోయే ప్రాణాన్ని కాపాడే ఆయువు పట్టు రండి జనవరి పద్దెనిమిదవ తేదీన స్వర్గీయ ఎన్టీఆర్ వర్ధంతి నాడు లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్ లో పాల్గొని ఆ మహనీయుడికి నివాళులు